మొన్న విజయవాడకి వెళ్ళినప్పటి నుంచి అయితే గొంతు అయితే మొత్తం దగ్గర పడ్డది. నేనైతే గొంతు దగ్గర పడ్డది అని అంటాను, జలుబైంది కాబట్టి కొంచెం వెల్లుల్లి కారం చేసుకుందాం అనుకున్నాను. కానీ ఈ రోజైతే మా చెట్లకు కాకరకాయలు అయితే వెళ్ళినాయి. వాటిని అయితే చిన్నగా కట్ చేసి కాకరకాయ కారం అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటది. ఆయిల్ వేసి కాకరకాయలు అయితే చిన్నగా కట్ చేసుకొని ఉప్పు వేసి కొంచెం చేయితోటి నలిపి కడిగి ఇత్తులతో సహా అలానే నూనె వేసి నూనెలో అయితే వేసి నూనెలో మొత్తం ఫ్రై అయినాక చిన్నగా సిమ్లో పెట్టి మూత పెట్టేసి తర్వాత కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయలు దంచి కూడా వేయచ్చు, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కారము అన్నీ కూడా వేసి లాస్ట్లో అయితే కొత్తిమీర కూడా వేసేసాను. ఫైనల్గా అయితే కాకరకాయ కారం అయితే రెడీ అయింది. టేస్ట్ చూసినాక ఎట్లా ఉందో చెప్తా. ఉప్పు ఉందా, కారం ఉందా, ఏం ఎక్కువైంది తక్కువైంది అని చెప్తాను. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఓకేనా? చాలా బాగుంటది ఇట్లా. ఉప్పు ఉంది, కారం ఉంది, కానీ చేదు ఉంది. కాకరకాయ అన్నప్పుడు చేదు ఉండదా? ఉంటది. చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి. మీది ఏం కూర అనేది కంపల్సరీ కామెంట్ చేయండి.